హాయ్ అండి అందరికీ. ఇక మీరు చూస్తున్నారు కదా వీడియో. ఇలాంటి ఆలోచన రావాలంటే చాలా మంచి మనసు ఉండాలండి. అదే దేని గురించి అంటారా, నిన్న మా ఫ్రెండ్ బర్త్డే ఒకటి అయిందండి. అందులో ఒకడు మా ఫ్రెండ్ అయితే ఏం చేశాడు అనుకున్నారు, మేమైతే అండి కేకులు తెచ్చుకొని ఏయో చిన్న చిన్న హడావులన్నీ చేసుకున్నామండి. అందులో మా ఫ్రెండ్ ఏం చేశాడంటే అండి, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర లేనంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా అన్నదానం కార్యక్రమం చేసుకుంటూ వెళ్ళాడండి. అంటే ఇలాంటి మంచి మనసు, ఇలాంటి ఒక ఆలోచన రావాలంటే చాలా అదృష్టం ఉండాలండి. మాతో ఒక మాట కూడా చెప్పలేదారా అంటే ఇలాంటివన్నీ చెప్పి చేయక్కర్లేదు, మనసులో అనిపించింది నాకు చేశాను. నేను ఇప్పుడే కాదు, మా ఫ్రెండ్స్ ఎవరు పుట్టినరోజులైనా కానీ ఇలాగా నేను నాకు తోచిన సాయం ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. కానీ మీకు చెప్పకూడదు అనిపించి నేను ఎప్పుడూ చెప్పను. ఇవాళ కాకపోతే ఏదో కొద్దిగా వీడియో పెట్టాలనిపించింది. అంటే నేను చేస్తాను చూసి ఇంకో పది మంది చేస్తారు కదా అని నాకు మనసుకు అనిపించి నేను మీకు పెట్టాను. ఇప్పుడు నేను చేయటం వల్ల ఇంకో నలుగురు చేస్తూ ఉంటారు కదా అని అదే రకంగా నేను కూడా ఈ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు వీడు చేశాడని ఇంకో పది మంది చేశారనుకో, అలాంటప్పుడు లేని వాళ్ళే ఉంటారు కదా, ఎవరో ఒకరు కడుపు నిండుతుంది. ఏదో మనం కేకులు కానీ కూల్ డ్రింకులు కానీ మందులు కానీ వాటికి వీటికి ఖర్చు పెట్టి కానీ ఒక ఐదు వందల రూపాయలు ఇలాగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. సంతోషంగా కూడా హ్యాపీగా కూడా ఉంటుంది. రాత్రి మేము చాలా డబ్బులు అలాగ ఖర్చు పెట్టాం, కానీ దీనికి దీనికి మించిన ఆనందం మళ్ళీ మనకి చాలా సంతోషంగా ఆనందం అనిపించిందండి మాకైతేని. ఇలాంటి వీడియోలు మీరు కూడా ఎన్నో చేస్తారని ఆశిస్తున్నామండి. ఉంటానండి మరి, బాయ్ అండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.